ప్రార్థనలో మనం ముందుకెళ్దాం. ప్రార్థన చేసుకుందాం. మోషేబాబు ప్రార్థన చేయనా? ప్రార్థన చేయ బాబు. ప్రార్థన.
పరలోకము మా కన్న తండ్రి, మీకు అంతరం మీ కంతండ్రి తండ్రి తండ్రి ఇది మీ వాక్యం చదువు మీ బలాన్ని శక్తిని కానీ తండ్రి తండ్రి. మేము వాక్యం చదువుకుంటూ స్కూల్కి వెళ్తాం. మాకు మీద ప్రాణి తండ్రి కలితే ఆటలో అందరూ ముట్టు పరిశుద్ధ తండ్రి. మమ్మల్ని దూర నన్ను కూడా దీవించి కాదు కాబట్టి తండ్రి కలితే ఆటలో అందరూ ముట్టు పరిశుద్ధ యేసుక్రీస్తు నామమున అడుగుతున్న తండ్రి, ఆమేన్.
ఆమేన్. మహాగణుడైన మా తండ్రి, మహోన్నతుడైన మా దేవ, పరిశుద్ధుడైన మా తండ్రి, మీ ప్రేమ కలిగిన నామానికే స్తోత్రాలయ్యా. ఉదయకాల సమయంలో మీ సన్నిధి భాగ్యాన్ని అనుగ్రహించి మీ సన్నిధి కాంతులతో, కుటుంబ ప్రార్థనలతో నాయన మమ్మల్ని మీ సన్నిధిలో నడిపించినందరికీ వందనాలు తెలియజేసుకుని ప్రభు, ఈ యొక్క సమయంలో మత్తయి సువార్త 23వ అధ్యాయాన్ని తండ్రి నేడు బైబిల్ పఠనంగా లేఖన భాగాలను చదువుచుండగా తండ్రి, మీ మాటలతో మాతో మాట్లాడిన తండ్రి, మాలో ఉన్న పాపాన్నంతటినీ పారద్రోలుకున్న ప్రభు, పరిశుద్ధులుగా, నీతిమంతులుగా, నిర్దోషులుగా మేము వెలుగుతూ నక్షత్రాల వల్ల ఇతరులను వెలిగింపజేసే చక్కటి నాయన జీవితాలు మాకు ప్రసాదించమని, అలాగే తండ్రి ఈ యొక్క పరిచర్యను వీక్షిస్తూ వింటున్న నీ సేవకులను దీవించమని, ఆశీర్వదించమని తండ్రి ఈ ప్రార్థన అంతటిని మా ప్రభువును మీ ప్రియకుమారుడు మా రక్షకుడు మా ప్రభు యేసుక్రీస్తు వారి నామంలో ఈ ప్రార్థన మీకు సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, ఏదైనా ఒక పాటను పాడుకుందాం. సమయము పోనీయక సిద్ధపడు మా సంగమా, సమయము పోనీయక సిద్ధపడు మా సంగమా, శిథిలలును నిన్ను సిద్ధముగా చేసుకో, రారాజు రానయ్యున్నాడు, వేగమే తీసుకెళ్తాడు. సమయము పోనీయక సిద్ధపడు మా సంగమా, కాలం బహు కొంచెమేగా నీకై
ప్రభువే
జాగు చేసినేమో నీకోసమే సిద్ధమేనా, ఇకనైనా సంధింపయేసు రాజుని త్వరపడగా సిద్ధపడుమా సంగమా, సమయము పోనీయక. దేవుని నామానికి మహిమ కలుగును గాక, ఆమేన్. మరి యొక్క సమయంలో ఉదయకాల సమయంలో మత్తయి సువార్త 23వ అధ్యాయాన్ని చదువుకున్నాం కదా ప్రియులారా. ఈ సమయంలో మత్తయి సువార్త 24వ అధ్యాయాన్ని బైబిల్ పఠనంగా లేఖన భాగాలు చదువుకుంటూ నేటి పరిచర్యలో మనందరం ముందుకు సాగిపోదాం. ఏమో మత్తయి సువార్త 24వ అధ్యాయాన్ని చదువుకుందాం.
యేసు దేవాలయము నుండి బయలుదేరి వెళ్ళుచుండగా ఆయన శిష్యులు ఆ దేవాలయపు కట్టడములను ఆయనకు చూపించిరి.
యేసు దేవాలయం నుండి బయలుదేరి వెళ్ళుచుండగా ఆయన శిష్యులు ఆ దేవాలయపు కట్టడములను ఆయనకు చూపించిరి.
అందుకైన మీరు ఇవన్నీ చూచుచున్నారు కదా, రాతి మీద రాయి ఒకటైనను ఇక్కడ నిలిచి ఉండకుండా పడద్రోయబడినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని వారితో అనెను.
అందుకైన మీరన్నీ చూచుచున్నారు కదా, రాతి మీద రాయి ఒకడైనా నిలిచి ఉండగా పడద్రోయబడినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని వారితో అనెను.
ఆయన ఒలీవల కొండ మీద కూర్చుంటున్నప్పుడు
ఆయన ఒలీవల కొండ మీద కూర్చున్నప్పుడు
శిష్యులు ఆయన యొద్దకు వచ్చి, బాగా చదవాలి, శిష్యులు ఆయన యొద్దకు వచ్చి ఏకాంతముగా
శిష్యులు ఆయన శిష్యులు ఆయన యొద్దకు వచ్చి ఏకాంతముగా
ఇవి ఎప్పుడు జరుగును?
ఎప్పుడు జరుగును?
నీ రాకడకును యుగ సమాప్తికిని సూచనలేమి మాతో చెప్పమనగా యేసు వారితో ఇట్లనెను, ఎవడును మిమ్మును మోసపరచనీయకుండా జాగ్రత్తగా చూసుకొనుడి.
నీ రాకడకును యుగ సమాప్తికి సూచనలేమి నాతో చెప్పమనగా యేసు వారితో ఇట్లనెను, ఎవడును మిమ్మును మోసపరచనీయకుండా జాగ్రత్తగా చూసుకొనుడి.
అనేకులు నా పేరట వచ్చి నేనే క్రీస్తునని, అక్కడ చూడాలి మీరు, నేనే క్రీస్తునని,
అనేకులు నా పేరట వచ్చి నేనే క్రీస్తునని,
నేనే క్రీస్తునని, ఇంకా ఎదరికి జరగాలి, నేనే క్రీస్తునని పలువురితో చెప్పుదురు.
నేనే క్రీస్తునని పలువురితో చెప్పారు.
6వ వచనం. మరియు మీరు యుద్ధమును గూర్చి యుద్ధ సమాచారమును గూర్చి వినబోదురు.
మరియు మీరు యుద్ధం గూర్చి యుద్ధ సమాచారం గూర్చి వినబోదురు.
మీరు కలవరపడకుండా చూసుకొనుడి.
మీరు కలవరపడకుండా చూసుకొనుడి.
ఇవి జరగవలసి ఉన్నవి గాని అంతం వెంటనే రాదు.
ఇవి జరగవలసి ఉన్నవి గాని అంతం వెంటనే రాదు.
జనము మీదకి జనమును, రాజ్యం మీదకి రాజ్యమును లేచును.
జనం మీద జనమును, రాజ్యం మీద రాజ్యము లేచును.
అక్కడక్కడ కరువులను, భూకంపములను కలుగును.
అక్కడక్కడ కరువులను, భూకంపములు కలుగును.
ఇవన్నీ వేదనలకు ప్రారంభం.
ఇవన్నీ వేదనకు ప్రారంభం.
అప్పుడు జనులు మిమ్మును శ్రమల పాలు చేసి చంపించెదరు.
అప్పుడు జనులు మిమ్మల్ని శ్రమపాలు చేసి చంపించెదరు.
మీరు నా నామము నిమిత్తము, అలా చూడాలి, సకల జనముల చేత ద్వేషింపబడుదురు.
మీరు నా నామ నిమిత్తము, సకల జనముల చేత ద్వేషింపబడుదురు.
ఇంకా పైకి ఉండాలి. అనేకులు అభ్యంతరపడి ఒకనికొకడు అప్పగించుకుందురు.
అనేకులు అభ్యంతరపడి ఒకనికొకడు అప్పగించుకుందురు.
అనేకులు అబద్ధ ప్రవక్తలు వచ్చి పలువురిని మోసపుచ్చెదరు.
అనేకులు అబద్ధ ప్రవక్తలు వచ్చి పలువురిని మోసపుచ్చెదరు.
12వ వచనం. అక్రమం విస్తరించుట చేత అనేకులు ప్రేమ చల్లారును.
అక్రమ విస్తరణ చేత అనేక ప్రేమ చల్లారును.
అంతం వరకు సహించిన వాడెవడో వాడే రక్షింపబడును.
అంతం వరకు సహించిన వాడెవడో వాడే రక్షింపబడును.
మరియు ఈ రాజ్య సువార్త సకల జనములకు సాక్ష్యార్థమై లోకమంతటను ప్రకటింపబడును.
మరియు రాజ్య సువార్త సకల జనములకు సాక్షార్థమై లోకమంతటను ప్రకటింపబడును.
అటు తరువాత అంతం వచ్చును.
అటు తర్వాత అంతం వచ్చును.
కాబట్టి ప్రవక్త అయిన దానియేలు ద్వారా
కాబట్టి ప్రవక్త అయిన దానియేలు ద్వారా చెప్పబడిన నాశనకరమైన ఏ వస్తువు పరిశుద్ధ స్థలమందు నిలుచుట మీరు చూడగానే చదువువాడు గ్రహించును గాక.
చెప్పబడిన నాశనకరమైన ఏ వస్తువు పరిశుద్ధ స్థలమందు నిలుచుట మీరు చూడగానే చదువువాడు గ్రహించునుగాక. యూదయలో ఉండువారు కొండలకు పారిపోవలెను.
యూదయలో ఉండువాడు కొండలకు పారిపోవలెను.
మిద్దెల మీద ఉండువాడు తన ఇంటిలో నుండి ఏదైనను తీసుకుని పోవుటకు దిగకూడదు.
మిద్దెల మీద ఉండువాడు తన ఇంటిలో నుండి ఏదైనా తీసుకుని పోవుటకు దిగకూడదు.
పొలములో ఉండువాడు తన బట్టలు తీసుకుని పోవుటకు ఇంటికి రాకూడదు.
పొలములో ఉండువాడు తన బట్టలు తీసుకుని పోవుటకు ఇంటికి రాకూడదు.
అయ్యో, ఆ దినములలో గర్భిణీలకును పాలిచ్చు వారికి శ్రమ.
అయ్యో, ఆ దినములలో గర్భిణీలకును పాలిచ్చు వారికి శ్రమ.
అప్పుడు మహాశ్రమ కలుగును.
అప్పుడు మహాశ్రమ కలుగును.
గనుక మీరు పారిపోవుట చలికాలమందైనను విశ్రాంతి దినమందైనను సంభవింపకుండవలెనని ప్రార్థించుడి.
కనుక మీరు పారిపోవుట చలికాలమందైనను విశ్రాంతి దినమందైనను సంభవింపకుండునని ప్రార్థించుడి.
లోకారంభము నుండి ఇప్పటి వరకు అట్టి శ్రమ కలగలేదు.
లోకారంభము నుండి ఇప్పటి వరకు అట్టి శ్రమ కలగలేదు.
ఇక ఎప్పుడునూ కలగబోదు.
ఇంకెప్పుడు కలగబోదు.
ఆ దినములు తక్కువ చేయబడకపోయిన యెడల ఏ శరీరియు తప్పించుకొనడు.
ఆ దినములు తక్కువ చేయబడకపోయిన ఏ శరీరయు తప్పించుకొనడు.
ఏర్పరచబడిన వారి నిమిత్తము ఆ దినములు తక్కువ చేయబడును.
ఏర్పరిచిన వారి నిమిత్తము ఆ దినములు తక్కువ చేయబడును.
ఆ కాలమందు ఎవడైనను ఇదిగో క్రీస్తు ఇక్కడ ఉన్నాడు, అక్కడ ఉన్నాడని చెప్పిన యెడల నమ్మకుడి.
ఆ కాలమందు ఎవడైనను ఇదిగో క్రీస్తు ఇక్కడ ఉన్నాడు, అక్కడ ఉన్నాడని చెప్పిన యెడల నమ్మకుడి.
అబద్ధ ప్రవక్తలను అబద్ధ క్రీస్తులను వచ్చి సాధ్యమైతే ఏర్పరచబడిన వారి సహితము మోసపరచుటకై గొప్ప సూచక్రియలు మహత్కార్యములను కనబరిచెదరు.
అబద్ధ ప్రవక్తలను అబద్ధ క్రీస్తులను వచ్చి సాధ్యమైతే ఏర్పరచిన వారి సైతము మోసపరచుటకై గొప్ప సూచక్రియలు మహత్కార్యములను కనబరచెదరు.
ఇదిగో ముందుగా నేను మీతో చెప్పి ఉన్నాను.
ఇదిగో ముందుగా నేను మీతో చెప్పుచున్నాను.
కాబట్టి ఎవరైనను ఇదిగో అరణ్యములో ఉన్నాడని మీతో చెప్పినను వెళ్ళకుడి.
కాబట్టి ఎవరైనా ఇదిగో అరణ్యంలో ఉన్నాడని మీతో చెప్పిన వెళ్ళకుడి.
ఇదిగో లోపల గదిలో ఉన్నాడని చెప్పినను నమ్మకుడి.
ఇదిగో లోపల గదిలో ఉన్నాడని చెప్పిన నమ్మకుడి.
మెరుపు తూర్పున పుట్టి పడమటి వరకు ఎలాగు కనబడును అలాగే మనుష్య కుమారుని రాకడియు ఉండును.
మెరుపు తూర్పున పుట్టి పడమట వరకు ఎలాగు కనబడును అలాగే మనిషి కుమారుడు రాకడియుండును.
పీనుగ ఎక్కడుండును?
పీనుగ ఎక్కడుండును?
అక్కడనే గ్రద్దలు పోగవును.
అక్కడనే గ్రద్దలు పోగవును.
ఎన్నో వచనం?
29.
ఆ దినముల శ్రమ ముగిసిన వెంటనే చీకటి సూర్యుని కమ్మును, చంద్రుడు కాంతినీయుడు, ఆకాశము నుండి నక్షత్రములు రాలును, ఆకాశమందలి శక్తులు కదిలింపబడును.
ఆ దినముల శ్రమ ముగిసిన వెంటనే చీకటి సూర్యుని కమ్మును, చంద్రుడు కాంతి ఆకాశము నుండి నక్షత్రములు రాలును, ఆకాశమందలి శక్తులు కదిలింపబడును.
అప్పుడు మనుష్య కుమారుని సూచన ఆకాశమందు కనబడును.
అప్పుడు మనిషి కుమారుని సూచన ఆకాశమందు కనబడును.
అప్పుడు మనుష్య కుమారుడు ప్రభావముతోను మహామహిమతోను ఆకాశ మేఘారూఢుడై వచ్చుట చూసి
అప్పుడు మనిషి కుమారుడు ప్రభావముతోను మహామహిమతోను ఆకాశ మేఘారూఢుడై చూచుట వచ్చి భూమి
భూమి మీదనున్న సకల గోత్రముల వారు రొమ్ము కొట్టుకుందురు.
సకల గోత్రముల వారు రొమ్ము కొట్టుకుందురు.
మరియు ఆయన గొప్ప బూరతో తన దూతను పంపును.
మరియు ఆయన గొప్ప బూరతో తన దూతను పంపును.
వారు ఆకాశం యొక్క ఈ చివరి నుండి ఆ చివరి వరకు నలుదిక్కుల నుండి ఆయన ఏర్పరచుకుని వారిని పోగు చేయును.
వారు ఆకాశం యొక్క ఈ చివరి నుండి ఆ చివరి వరకు నలుదిక్కుల నుండి ఆయన ఏర్పరచుకుని వారిని పోగు చేయును.
ఎన్ని వచనం?
32.
అంజూరపు చెట్టును చూసి ఒక ఉపమానం నేర్చుకొనుడి.
అంజూరపు చెట్టును చూసి ఒక ఉపమానం నేర్చుకొనుడి.
అంజూరపు కొమ్మ లేతదై చిగుర్చినప్పుడు మరణకాలం ఇంకా సమీపముగా ఉన్నదని
అంజూరపు కొమ్మ లేతదై చిగుర్చినప్పుడు మరణకాలం ఇంకా సమీపంగా ఉన్నదని మీకు తెలియను.
మీకు తెలియను. 33వ వచనం. ఆ ప్రకారమే మీరు ఈ సంగతులన్నీ జరుగుట చూచినప్పుడు ఆయన సమీపమునని ద్వారము దగ్గరనే విన్నాడని తెలుసుకొనుడి.
ఆ ప్రకారమే ఈ సంగతులన్నీ జరుగుట చూచినప్పుడు ఆయన సమీపమునని ద్వారము దగ్గరనే విన్నాడని తెలుసుకొనుడి.
ఇవన్నీ జరుగు వరకు ఈ తరము గతింపదని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
ఇవన్నీ జరుగు వరకు ఈ తరము గతింపదని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
ఆకాశమును భూమియు గతించును గాని నా మాటలు ఏమాత్రమును గతింపవు.
ఆకాశమును భూమియు గతించును గాని నా మాట ఏమాత్రము గతింపవు.
అయితే ఆ దినమును గూర్చి ఆ గడియను గూర్చి పరలోకమందున్న
అయితే ఆ దినమును గూర్చి ఆ గడియను గూర్చి పరలోకమందున్న
తండ్రి మాత్రమే గాని ఏ మనుష్యుడైనను పరలోకమందలి దూతలైనను కుమారులైనను ఎరగరు.
తండ్రి మాత్రమే గాని ఏ మనుషుడైనను పరలోకమందలి దూతలైనను కుమారులైనను ఎరగరు.
నోవహు దినములు ఎలాగుండును మనుష్య కుమారుని రాకడియు అలాగే ఉండును.
నోవాహు దినము ఎలాగుండును మనుష్య కుమారుని రాకడి అలాగే ఉండును.
జలప్రలయమునకు ముందటి దినములలో నోవహు ఓడలోనికి వెళ్ళిన దినము వరకు వారు తినుచు త్రాగుచు పెండ్లి చేసుకొనుచు పెండ్లికిచ్చుచు నుండి జలప్రలయం వచ్చి అందరినీ కొట్టుకొని పోవు వరకు ఎరగకపోయిరి.
జలప్రళయమునకు ముందుటి దినములలో నోవాహు ఓడలోకి వెళ్ళిన దినము వరకు వారు తినుచు త్రాగుచు పెళ్లి చేసుకొనుచు పెండ్లికిచ్చుచు జలప్రలయం వచ్చి అందరిని కొట్టుకుపోవు వరకు ఎరగకపోయిరి.
అలాగుననే మనుష్య కుమారుని రాకడ ఉండును.
అలాగుననే మనిషి కుమారుడు రాకడ ఉండును.
ఆ కాలమున ఇద్దరు పొలములో ఉందురు.
ఆ కాలమున ఇద్దరు పొలములో ఉందురు.
ఒకడు తీసుకుని పోబడును, ఒకడు విడిచిపెట్టబడును.
ఒకరు తీసుకుని ఒకరు విడిచిపెట్టబడును.
ఇద్దరు స్త్రీలు తిరగలి విసురుదురు.
ఇద్దరు స్త్రీలు చెరగ విసురుదురు.
ఒకరు తీసుకుని ఒకరు విడిచిపెట్టబడును.
ఒకరు తీసుకుని ఒకరు ఒకరు విడిచిపెట్టబడును.
42వ వచనం. కావున ఏ దినమున మీ ప్రభువు వచ్చునో మీకు తెలియదు.
కావున ఏ దినమున మీ ప్రభువు వచ్చునో మీకు తెలియదు.
గనుక మెలకువగా నుండుడి.
గనుక మెలకువగా ఉండుడి.
ఏ జామున దొంగ వచ్చునో ఇంటి యజమానునికి తెలిసి ఉండిన ఎడల అతడు మెలకువగా ఉండి తన ఇంటికి కన్నం వేయనీయడని మీరు ఎరుగుదురు.
ఏ జామున వచ్చినా ఇంటి యజమానుడికి తెలిసి ఉండిన యెడల అతడు మెలకువగా ఉండి తన ఇంటికి కన్నం వేయడని మీరు ఎరుగుదురు.
మీరు అనుకొనిన గడియలో మనుష్య కుమారుడు వచ్చును.
మీరు అనుకున్న గడియలో మనిషి కుమారుడు వచ్చును.
గనుక మీరును సిద్ధముగా ఉండుడి.
గనుక మీరును సిద్ధముగా ఉండుడి.
యజమానుడు తన ఇంటి వారికి తగిన వేళ అన్నం పెట్టుటకు అన్నం పెట్టుటకు అన్నం పెట్టుటకు వారిపైన ఉంచిన నమ్మకమైన వాడును బుద్ధిమంతుడునైన దాసుడు ఎవడు?
యజమానుడు తన ఇంటి వారికి తగిన వేళ అన్నం పెట్టుటకు అన్నం పెట్టుటకు అన్నం పెట్టుటకు వారిపైన ఉంచిన నమ్మకమైన వాడును బుద్ధిమంతుడైన దాసుడు ఎవడు?
యజమానుడు వచ్చినప్పుడు ఏ దాసుడు ఎలాగు చేయుట అతడు కనుగొనును, ఆ దాసుడు ధన్యుడు.
యజమానుడు వచ్చినప్పుడు ఏ దాసుడు ఎలాగూ చేయగా అతను కనుగొనును. ఆ దాసుడు ధన్యుడు.
అతడు తన యావదాస్తి మీద వాని నుంచినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
అతడు తన యావదాస్తి మీద వాని నుంచినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
అయితే దుష్టుడైన ఒక దాసుడు నా యజమానుడు ఆలస్యము చేయుచున్నాడని తన మనసులో అనుకుని తన తోటి దాసులను కొట్టి
అయితే దుష్టుడైన ఒక దాసుడు నా యజమానుడు ఆలస్యం చేయుచున్నాడని తన మనసులో అనుకుని తన తోటి దాసులను కొట్టి మొదలుపెట్టి త్రాగుబోతులతోనూ తినుచు త్రాగుచు
మొదలుపెట్టి త్రాగుబోతులతోనూ తినుచు త్రాగుచు తినుచు త్రాగుచు నుండుట కంటే ఆ దాసుడు కనిపెట్టని దినములలోను వాడు అనుకుని గడియలోను వాని యజమానుడు వచ్చి వానిని నరికించి వేషధారులతో కూడా వానికి పాలు కలగజేయును,
నుండుట కంటే ఆ దాసుడు కనిపెట్ట వాడు అనుకున్న గడియలోను వాని యజమానుడు వచ్చి వారిని నరికించి వేషధారులతో కూడా వాని కాలు కాలజేయును, వానికి పాలు నియమించెను.
వానికి పాలు నియమించును. అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటియు ఉండును.
అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటి ఉండును.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. మరి యొక్క సమయంలో మత్తయి సువార్త ఈ 24వ అధ్యాయంలో మనం లేఖన భాగాలను గమనించినప్పుడు అనేక సందర్భాలు ఇక్కడ మన అందరితో మాట్లాడుతున్నాయి. మొదటి సందర్భంలో యేసుక్రీస్తుల వారు ఏమని చెప్తున్నాడు? యేసు దేవాలయం నుండి బయలుదేరి వెళ్ళుచుండగా ఆయన శిష్యులు ఆ దేవాలయపు కట్టడములను ఆయనకు చూపించారు. యేసు దేవాలయం నుంచి ఏం చేస్తున్నాడు? ఆయన బయలుదేరి వెళ్తున్నాడు అనమాట. ఎక్కడి నుంచి? యెరూషలేము దేవాలయం నుంచి బయటకు వెళ్తుంటే ఆ యెరూషలేము దేవాలయాన్ని చూసినటువంటి శిష్యులు ఏమని చెప్తున్నారంటే, ఆ దేవాలయాన్ని చూపించి, ప్రభు ఆ దేవాలయపు కట్టడం ఆయనకు చూపించి చూపించి ప్రభు ఇది ఎలాగుందో చూడు అని యెరూషలేము దేవాలయం చూపిస్తున్నారు. అప్పుడు ఆయన ఏమన్నారు? అందుకైనా మీరు అన్నీ చూచుచున్నారు కదా, రాతి మీద రాయి ఒకటైనను ఇక్కడ నిలిచి ఉండకుండా పడద్రోయబడునని మీతో నిశ్చయముగా యెరూషలేము దేవాలయం రాబోతున్నటువంటి దినాల్లో ఇది పడిపోబోతుంది, దీన్ని పడగొడేస్తారని అనగానే యేసుక్రీస్తుల వారు వెళ్ళిపోయిన తర్వాత క్రీస్తు శకం 70వ సంవత్సరంలో టైటస్ అనేటువంటి ఒక చక్రవర్తి వచ్చి ఏం చేశాడంటే యెరూషలేము దేవాలయాన్ని పడగొడేశాడు. అంతకుముందు బబులోను రాజు పడగొడేశాడు. ఇలా అనేక పర్యాయాలు యెరూషలేము దేవాలయం పడగొట్టబడింది. ఆ సందర్భాన్ని శిష్యులకి చెబితే యేసుక్రీస్తుల వారు ఆయన చెప్తున్నాడు అనమాట, ఈ దేవాలయము ఎలా ఎప్పుడు పడగొట్టబడుతుంది అని అంటే నేను వచ్చే సమయానికి మార్పులు జరుగుతాయని చెప్తున్నాడు. ఎక్కడ? ఈ భూప్రపంచంలో, ఈ లోకంలో కొన్ని సూచనలు చెబుతున్నాడు యేసుక్రీస్తు ప్రభుల వారు. తన రాకడ కొరకు యుగ సమాప్తి ఎలా జరుగుతుందో యేసుక్రీస్తుల వారు వాక్యం ద్వారా సెలవిస్తున్నారనమాట.
ఆయన ఒలీవ కొండ మీద కూర్చుంటున్నప్పుడు శిష్యులు ఆయన వద్దకు ఏకాంతముగా వచ్చి ఇవి ఎప్పుడు జరుగునని అడుగుతున్నారు. రాతి మీద రాయి ఒకటైనను పడద్రోయబడిన దినాలు వస్తున్నాయి కదా, ఆ దినాలు ఎప్పుడు? వేసవికాలంలో వస్తాయా, శీతాకాలంలో వస్తాయా, 2024లో వస్తుంది, 2025లో వస్తుందని అడిగినప్పుడు యేసుక్రీస్తుల వారు కొన్ని ఉదాహరణలు, సూచనలు, ఉపమానాలు చెబుతున్నాడు అనమాట. ఏంటో ఉపమానాలు మనం చూద్దాం. యేసు వారితో ఇట్లనెను, ఎవడును మిమ్మల్ని మోసపరచనివ్వకుండా చూసుకోండి. యేసుక్రీస్తుల వారు ఎప్పుడు వస్తారట? మనం ఎదుటివారి చేతుల్లో మోసపోయామనుకో యేసుక్రీస్తుల వారు వస్తారు. అంటే ఎవడను మిమ్మల్ని మోసపరచనీయకుండా జాగ్రత్తగా చూసుకోండి. నా పేరట అనేకులు వచ్చి నేనే ఆయనని చెప్పి పలువురిని ఏం చేస్తారట వీళ్ళు? మోసపుచ్చుతారు కనుక మీరు జాగ్రత్తగా ఉండండి అని శిష్యులు చెప్తున్నాడు. జనం మీదకి జనమును, రాజ్యం మీదకి రాజ్యమును లేచును, అక్కడక్కడ కరువులను భూకంపములు కలిగిన ఇవన్నీ వేదనకు ప్రారంభం. అప్పుడు జనులు మిమ్మల్ని శ్రమల పాలు చేసి సంపించెదరు, మీరు నా నామము నిమిత్తము సకల జనుల చేత ద్వేషింపబడతారని చెప్తున్నాడు. ఎవరు? యేసుక్రీస్తుల వారు. ఇదేంటి, ఆయన్ని వెంబడించి ఆయనతో పాటు ఉంటే అందాలు, ఆనందాలు, హోదాలు, సంతోషాలు ఇవి ఉండవంట. ఏముంటాయి? నా నామము నిమిత్తం మిమ్మల్ని జనులు పట్టుకుంటారు, మిమ్మల్ని చంపించేస్తారు, మీరు మహాశ్రమలు అనుభవిస్తారు అంటున్నాడు యేసుక్రీస్తుల వారు. వీళ్ళందరికీ ఒక పట్ల భయం వేసుకొచ్చింది, మరొక పట్ల ధైర్యం వేసుకొచ్చింది. అంటే భౌతికంగా ఈ లోకం మాకు శాశ్వతమైనటువంటిది కాదు, శాశ్వత లోకం అక్కడుంది, ఆ లోకం కొరకు మేము ఫైట్ చేయాలి, శ్రమ పడాలని శిష్యులకు అర్థమవుతుంది. ఇంకేమంటున్నారో చూడండి, ఆయన ఏం చేస్తారట? అనేకులు సకల జనముల చేత అనేకులు అభ్యంతరపడి ఒకరికొకడు అప్పగించుకుని ఒకరికొకడు ద్వేషించెదరు. అనేకులైన అబద్ధ క్రీస్తులను, అనేకులైన అబద్ధ ప్రవక్తలు వచ్చి పలువురిని మోసపుచ్చుతారు. అక్రమం విస్తరించుట చేత అనేకుల ప్రేమ చల్లారినని ఇలా అనేక ఉపమానాలు చెబుతున్నాడు అనమాట. ఇవన్నీ ఒకదానికొకటి ఒకదానికొకటి చాలా గొప్పగా చాలా చక్కగా కనబడుతున్నాయి ఈ సందర్భాలన్నీ. చూద్దాం ఇంకేమంటున్నాడు ఆయన. అంతం వరకు సహించిన వాడెవడో వాడే రక్షింపబడును. మరియు రాజ్యసువార్త సకల జనులకు సాక్షాత్మే లోకమంతటా ప్రకటింపబడును. అటు తర్వాత అంతం వచ్చును. అంతం రావాలంటే, దేవాలయం పడగొట్టబడాలంటే ఏం జరగాలి? సకల జనులకు సాక్షార్థమే లోక సువార్త లోకమంతటా ప్రకటింపబడాలి, అప్పుడు అంతం వస్తుంది అంటున్నాడు. మీరు అంతం వరకు ఎవరైతే సహిస్తారో వారే ధన్యులు అంటున్నాడు. ఇది రెండో భాగం. మొదటి భాగం మనం ఏం తెలియజేసుకున్నాం? యేసుక్రీస్తుల వారిని శిష్యులతో శిష్యులు అడుగుతున్నారన్నమాట. దేవాలయం చూపిస్తే ఆ దేవాలయం పడగొట్టబడుతుంది అని చెప్పాడు. ఎలా పడగొట్టబడుతుంది, ఎప్పుడు పడగొట్టబడుతుంది, దాని కొన్ని సూచనలను, కొన్ని ఉపమానాలను, <clears throat> కొన్ని ఉదాహరణలు చెబుతున్నాడు అనమాట. నా నామం నిమిత్తం మిమ్మల్ని అందరూ కొడతారు, చంపిస్తారు, మీరు ధైర్యంగా ఉండండి. అనేకులు వచ్చి మిమ్మల్ని మోసపుచ్చుతారు కనుక మీరు మోసపోకండి, వాక్యాన్ని కలిగి ఉండండి అని గ్రంథంలో ఏమైతే రాయబడిందో దాన్ని ఉనికి కలిగి ఉండండి అంటున్నాడు. ఇంకా 15 వచనంలో ఏమంటున్నాడు చూడండి అన్నమాట.
కాబట్టి ప్రవక్త అయిన దానియేలు ద్వారా చెప్పబడిన నాశనకరమైన హేయ వస్తువు పరిశుద్ధ స్థలమందు నిలిచి మీరు చూసేవారు చదువువాడు గ్రహించును గాక. యూదయలో ఉండేవారు కొండలకు పారిపోవాలి. ఇప్పుడు యేసుక్రీస్తుల వారు రెండవ రాకడ గురించి చెబుతున్నాడు అనమాట. ఇవన్నీ జరిగిపోయి అయితే ఇప్పుడు వాళ్ళందరూ ఎదుర్కొన్నారు, వారి కాలంలో జరిగిపోయింది. ఇప్పుడు మన కాలంలో ఈ సందర్భాలు కూడా జరుగుతాయి అన్నమాట. ఏ సందర్భాలు జరిగితే పొలములో ఉండేవాడు ఏం చేయాలట, వాడు తన బట్ట తీసుకున్నట్టు ఇంటికి రాకూడదంట. ఆ దినములో గర్భిణీలకును పాలిచ్చే వారికి శ్రమ. అప్పుడు మహాశ్రమ కలిగిన కనుక మీరు పారిపోవుట చలికాలమందైనను విశ్రాంతి కాలమైనను జరగకూడదు అంటున్నాడు. లోకారంభం పుట్టినది మొదలుకొని అనేక శ్రమలు కలుగును అని చెబుతూ ఆ దినములు తక్కువ చేయబడకపోయినాడు ఏ శరీరం తప్పించుకొనడు. ఏర్పరచబడిన వారి నిమిత్తం ఆ దినములు తక్కువ చేయబడును. అంటే యేసుక్రీస్తుల వారు వచ్చే సమయానికి ఈ ప్రపంచానికి సంభవించబోతున్నటువంటి విపత్తులు చెబుతున్నాడు, ప్రమాదాలు చెబుతున్నాడు, సూచనలు చెబుతున్నాడు. ఏమా ఇంకేం జరుగుతుందట? ఇది రెండో భాగం. మూడో భాగంలో ఏమని చెప్తున్నాడు? ఆ కాలమందు ఎవడైనా ఇదో క్రీస్తు అక్కడ ఉన్నాడు ఇక్కడ ఉన్నాడు అని చెప్పిన ఎడల నమ్మకండి. ఇప్పుడు యెరూషలేములో దేవాలయం కడుతున్నారు, యేసుక్రీస్తుల వారు అక్కడికి వస్తారంటే యేసుక్రీస్తుల వారు అక్కడికి రారు. యెరూషలేం దేవాలయం కట్టినా దానివల్ల ఫలితము లేదు.
లేదు.
మనుషులు కూడుకోవడానికి దేవాలయం అయితే కట్టుకొచ్చేమో కానీ యేసుక్రీస్తుల వారు వచ్చేస్తున్నారని ఈరోజు బోధలు వచ్చేసినాయి. ఆ తప్పుడు బోధలు తప్పుడు మాటలు వినకండి. గ్రంథంలో ఏదైతే రాయబడిందో దాన్ని మాత్రమే గైకొనాలని వాక్యం మనకి సెలవిస్తుంది. ఇదిగో ముందుగా నేను మీతో చెప్పి ఉన్నాను కాబట్టి ఎవరైనాను ఇదిగో అరణ్యములో ఉన్నాడని మీతో చెప్పిన వెళ్ళకండి, యెరూషలేములో ఉన్నాడని చెప్పిన వెళ్ళకండి. మెరుపు తూర్పును పుట్టుని పడమటి వరకు ఎలా కనబడిన అలాగే మనిషి కుమారుని రాకడి ఉండును. పీనుగు ఎక్కడ ఉంటాయో గద్దలు అక్కడే పోగవుతాయి. కనుక మీరు అబద్ధాన్ని నమ్మకండి, నీతిని న్యాయము నిజాయితీ ఏదో దాన్ని చూడండి అంటున్నాడు. 30 వచనం చదువు. 29 వచనం. ఆ దినముల శ్రమ ముగిసిన వెంటనే చీకటి సూర్యుని కమ్మును, చంద్రుడు కాంతి నీడ, ఆకాశం నుండి నక్షత్రముల ఆకాశమందుల శక్తులు కదిలింపబడును. అప్పుడు మనుష్య కుమారుని సూచన ఆకాశమందు కనబడును. అప్పుడు మనుష్య కుమారుడు ప్రభావంతోనూ మహిమతోనూ ఆకాశమేఘారూఢుడై వచ్చుట చూసి భూమి మీద ఉన్న సకల గోత్రముల వారు రొమ్ము కొట్టుకుందరు. మరియు ఆయన గొప్ప బూరతో తన దూతను పంపును. వారు ఆకాశం నుండి ఈ చివర ఆ చివరి వరకు నలుదిక్కుల నుండి ఆయన ఏర్పరచుకుని వారిని.
పోగు చేయను.
ఒకవేళ మనం ఇంకా సజీవులుగా ఉండగానే క్రీస్తు రాకడ వచ్చిందనుకో, తుఫాన్లు వచ్చేసి వర్షాలు వచ్చేసి ఇవన్నీ జరుగుతాయి అనమాట. ఆకాశం నుండి శక్తులు కనబడతాయి, ఆకాశం నుంచి కిందకు పడిపోతుంది అనమాట. అప్పుడు అలాంటి సమయంలో మనం ఏదో ఒకటి తగిలి మనం చనిపోతాం. కానీ క్రీస్తు కొరకు బ్రతికిన వారు ఆయన బిడ్డలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ దేవదూతలు ఏం చేస్తాయి? పోగు చేస్తాయి.
కాపాడుతాయి.
నా బిడ్డలు వాక్యాన్ని చదువుకున్నారు, నా బిడ్డలు నా మాట విన్నారు, మత్తయి సువార్తను చదువుకున్నారు, మార్కు సువార్తను చదువుకున్నారు నా పిల్లలని మనల్ని ఏం చేస్తుంది దేవదూత? పోగు చేసి అందరినీ ఒక దిక్కుకి తీసుకుని వచ్చేటువంటి సందర్భం అనమాట ఇది.
పోగు చేసి
32 వచనం. అంజూరపు చెట్టును చూసి ఒక ఉపమానం నేర్చుకుని, అంజూరపు చెట్టు లేతదై చిగురించినప్పుడు వసంతకాలము ఇంకా సమీపంగా ఉందని మీరు చెప్పుదురు. ఆ ప్రకారం మీరు ఈ సంగతులన్నీ జరుగు చూచినప్పుడు ఆయన సమీపమున ద్వారమున ఉన్నాడని తెలుసుకోండి. ఇవన్నీ జరుగుతున్నట్టు ప్రమాదాలు వచ్చినప్పుడు మనం భయపడకూడదు. ఎలా ఉండాలి? ధైర్యంగా ఉండాలి.
ధైర్యముగా ఉండాలి.
ఎందుకంటే యేసుక్రీస్తు వారు వచ్చేస్తున్నారు, మమ్మల్ని పరలోకం తీసుకెళ్తాడు, మేము పరలోకంలో తండ్రితో ఉంటాము, మేము అంత ఆనందంగా ఉంటాం, సంతోషంగా ఉంటామని ఇక్కడ మనకి సెలవిస్తుంది అనమాట. ఇంకేంటి చూడండి, ఇవన్నీ జరుగు వరకు ఈ తరము గతించదని నిశ్చయంగా మీతో చెబుతున్నాను. ఆకాశము భూమియు గతించిన కానీ నా మాటలు ఇవి అక్షరానుసారంగా జరుగుతాయి, మీరు చూస్తారని యేసుక్రీస్తు వారు చెబుతున్నారనమాట.
గతించింది.
అయితే ఆ దినమును గూర్చి ఆ గడిని గూర్చి తండ్రి మాత్రమే కానీ ఇంకా పరలోకమందున్న ఎవరికి కానీ మనుష్య కుమారుని కానీ ఎవరికీ తెలియదు, దేవునికే తెలుసు ఆ దినము ఎప్పుడు వస్తుంది అన్నదని చెబుతున్నారు. 27 వచనం, నోవహు దినములు ఎలాగుండును మనుష్య కుమారుని రాకడియు అలాగే ఉండును. జలప్రలయం ముందటి దినములలో నోవహు ఓడలోనికి వెళ్ళిన దినము వరకు వారు తినుచు త్రాగుచు పెండ్లి చేసుకునుచు పెండ్లికిచ్చుచు వచ్చి అందరినీ కొట్టుకుని పో వరకు ఎరగకపోయారు కనుక మనుష్య కుమారుని రాకడియు అలాగుండును. ఆ కాలంలో ఇద్దరు పొలంలో ఉందురు, ఒకరు తీసుకుని పోబడుదురు, ఒకరు ఏం చేస్తారట? విడిచిపెట్టబెడతారు. ఒకరు తీసుకుని వెళ్తారు, ఒకరు విడిచిపెట్టబెడతారు.
విడిచిపెట్టబడతారు.
ఇప్పుడు మన క్లాస్ జరిగిన సమయానికి రాలేదనుకో, ఎవరుంటారు ఇక్కడ? ఎవరుంటే వాళ్ళు ఒకరు విడిచిపెట్టబెడతారు, ఒకరు తీసుకుని వెళ్తాడు దేవుడు. కనుక ప్రతి సమయానికి మనం ఎలా ఉండాలి?
సిద్ధపడాలి.
ఏ జామున దొంగ వచ్చిన ఇంటి యజమానికి తెలియదు కనుక ఆ దాసుడు మెలకువగా ఉండి తన ఇంటికి కన్నం వేసి వెయ్యనీయుడని మీరు ఎరుగుదురు. మీరు అనుకున్న గడియలో ఇప్పుడు ఏం చేస్తారట? మనుష్య కుమారుడు కూడా యేసుక్రీస్తుల వారు కూడా మనం అనుకున్న గడియలో వస్తారట. ఆయన వచ్చే సమయానికి మనం ఎలా ఉండాలి? ఇది ఇలా వాక్యం చదువుకుంటూ ఉండాలి, ప్రార్థన చేసుకుంటూ ఉండాలి.
సిద్ధపడాలి.
ఇది సిద్ధం అనమాట. ఒక యజమానుడు తన దాసుడికి పని అప్పగించి ఆ దాసుడు సమయం కరెక్ట్గా చేస్తున్నాడు లేదో, కరెక్ట్గా చేసినప్పుడు ఆ యజమానుడు వచ్చేయడానికి ఏం చేస్తాడు? నా పనివాడు చాలా గొప్పవాడు అనుకుంటాడు. యజమానుడు వచ్చే సమయానికి హాయిగా పడుకుని సిగరెట్ కాలుతూ టీవీ చూస్తూ మందు తాగుతూ ఉన్నాడు అనుకో, ఏం చేస్తాడు ఆ యజమానుడు? ఆ దాసుని చంపించేస్తాడు, తనను పనిలో నుంచి అవతల గెంటేస్తాడు.
గెంటేస్తారు.
కనుక దేవుని కుమారుని రాకడ కూడా అలాగే ఉంటుంది. కనుక మనం కూడా ఎలా ఉండాలి? ఇప్పుడు సిద్ధపడాలి.
సిద్ధపడకాడు.
సమయము పోనీయక
సిద్ధపడు మా సంఘం.
సిద్ధపడుమా సంగమా.
అది మనం అలా సిద్ధపాటు కలిగి ఉండాలని ఈ ఉదయకాల సమయంలో మత్తయి సువార్త 24 అధ్యాయం మనకి సెలవిస్తుంది కనుక 24 అధ్యాయం మనకి సెలవిస్తుంది కనుక ఈ 24 అధ్యాయం మనకి ఏం సెలవిస్తుంది అంటే గుర్తులు ఏంటి అంటే యేసుక్రీస్తుల వారి రెండవ రాకడ కొరకు మనం సిద్ధపడాలి.
25.
ఆయన రెండవ రాకడలో ఏం జరగబోతున్నాయో కొన్ని సూచనలు, సలహాలు జనసమూహాలకి యేసుక్రీస్తుల వారు తన శిష్యులకి ప్రాముఖ్యంగా ఈ సంగతులన్నీ చెప్పాడు. కనుక మీరు నా నామం నిమిత్తం మిమ్మల్ని జనులు పట్టుకుని మిమ్మల్ని ద్వేషించి కొరడాలతో కొట్టించి చంపించేస్తారు, శ్రమ పడతారు. అయినను మీరు ధైర్యంగా ఉండండి. అంతం వరకు ఎవడైతే సహిస్తాడో వాడు మాత్రమే రక్షింపబడిన వాక్యం సెలవిస్తుంది కనుక మరి ఈ ఉన్న వాక్యాన్ని దేవుడు మన వినికిడిలో ఫలింపజేయమని దేవదేవుని వేడుకుందాం, ప్రార్థన చేసుకుందాం. శుభ ప్రార్థన.
వాళ్ళు మాకు అర్థం కాదు, మీకు అంతే వాక్యం విని విడిచిపెట్టు ముట్టి పరిస్థితి తండ్రి మామ దూర కాబట్టి ఇంకా ముట్టి పరిస్థితి యేసుక్రీస్తు నామములో అడుగుతున్నాను. ఆమేన్.
ఆమేన్.
ప్రార్థన పడదు వజ్ర వర్ష కత్త ట్రీ కత్తి రోడ్డు కత్తి స్కూల్ వెళ్తారు స్కూల్ పట్టలు చక్క చెడ్డాడు పళ్ళు చక్క రోడ్డు కత్తి వాకి చదువుకుంటారు వాకి రాజు చదివి కృప ఉండి చేసిన కాంతం రోడ్డు కత్తి రోడ్డు మమ్మీ ట్రీ తాను కూడా దించాడు కిచ్చి పల్లె పుచ్చి రీత మాద కొడుకులా చేయించని ఇంకా వాళ్ళ తండ్రి రోగులందరూ ముట్ట వేసమని యేసుకృష్ణ తండ్రి.
ఆమేన్. మహాగణుడైన మా తండ్రి, పైకి లే. ప్రార్థన. మహాగణుడైన మా తండ్రి, మహోన్నతుడైన మా దేవ, పరిశుద్ధుడైన మా తండ్రి, మీ ప్రేమ కలిగిన నామానికే స్తోత్రాలు దేవ. ఈ ఉదయకాల సమయంలో మీ సన్నిధి భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించి, మీ సన్నిధి కాంతులు మాపై ప్రకాశింపజేసి, మీ సన్నిధి ఎంత విలువైందో, ఎంత నాయన గొప్పదో తండ్రి, నాయన మాకు సమయం ద్వారా కలుగజేసి అనుగ్రహించినందుకు మీకు వందనాలు ప్రభు. తండ్రి, ఈ దినమునకు కావలసిన నడిపింపును, ఆత్మశక్తిని అనుగ్రహించండి. ఈ దినమంతటిలో మిమ్మల్ని చూడగల కన్నులు, మీకు లోబడగలిగే మంచి మనసును, మారు మనసును మాకు దయచేయండి తండ్రి. అలాగే ప్రభు, ఈ యొక్క పరిచర్య దూరదేశాలను వీక్షిస్తున్న నీ సేవకురాలను దీవించండి, ఆశీర్వదించండి. తనకిచ్చిన పని దినాలను మీరు దీవించండి, ఆశీర్వదించండి. తనకిచ్చిన పని దినాలను త్వరగా నాయన వేగంగా పూర్తి చేసిన ప్రభు మా మధ్యలోనికి నడిపించి, మీ కుటుంబ సమేతంగా మిమ్మల్ని స్తుతించి మహిమపరుచుకుని ఆరాధించుకునే భాగ్యాన్ని మాకు అనుగ్రహించమని తండ్రి, ఈ దినమంతట్లో మీ కృపా కాపుదలతో మమ్మల్ని నింపమని, నడిపించమని తండ్రి. మరి ఈ దిన సహాయాన్ని బట్టి రాత్రి సాయంత్రకాల సమయంలో తిరిగి నాయన మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి మీ సహాయం మాకు అనుగ్రహిస్తారని ఆశిస్తూ ఈ ప్రార్థన మా ప్రభువును మీ ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో ఈ ప్రార్థన మీకు సమర్పిస్తున్నాం తండ్రి. ఆమేన్ తండ్రి. ఆమేన్ తండ్రి. Okay, God bless you.